మేము దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆడిషన్స్ తీసుకున్నాం. ఇవన్నీ అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ అన్ని కూడా చెక్ చేయదంటే అది హీరో క్యారెక్టర్ అనేది డిసైడ్ చేసుకున్నాం. సో ఆ క్యారెక్టర్ బిహేవియర్ కానీ, యాటిట్యూడ్ కానీ, లేకపోతే టోన్ కానీ అంతా కూడా ఈవెన్ ఒక చిన్న జూనియర్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి అంటే ఆ, ఆ, ఆ సినిమాలో ఉన్న అన్ని క్యారెక్టర్స్ హీరోని ఒక రకంగా. రెండోది ఆ, ఈ ఈ ప్రాసెస్తో పాటు తను ఏదైతే ఇప్పుడు ఆ, తన క్యారెక్టర్ చూసే ప్రాసెస్లో మనం ఒక రకంగా వీడంత ఆ, మనకి ఇచ్చి వీడు వేస్ట్ అనే ఫీలింగ్ కూడా క్రియేట్ అవ్వాలి. అదే విధంగా నమ్మేలా కూడా ఉండాలి. నాకు ఇన్ని ఛాలెంజ్ లాగా ఉండే ప్రాసెస్లో నేను చాలా మంది తెలుగు వాళ్ళని కూడా అప్రోచ్ అయ్యాను. బట్ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అంటే జనరల్గా ప్రతి ఒక్కరు కూడా ఆ, అంటే జనరల్గా ఎవరైనా యాక్టర్గా లీడ్ క్యారెక్టర్గా ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఇలాంటి పర్ఫార్మెన్స్ చేయాలి, ఇలాంటి కొడతారు తిడతారు అంటే అది ఆ కాన్సెప్ట్ నువ్వెవరు నువ్వేం డైరెక్టర్ అంటారు అని ఒక భయం స్టార్ట్ అయింది. రెండోది ఏంటంటే వినోద్, ఎందుకంటే వినోద్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వినోద్ నాకు నా పేరు శివ నుంచి నేను చూశాను బాగా. దాని తర్వాత నుంచి నేను ఆ, తన ఐస్ నాకు బాగా చాలా ఇంప్రెసివ్గా అనిపిస్తూ ఉంటుంది, చాలా ఎక్స్ప్రెసివ్ ఐస్. సో ఒకసారి మేము ఏం చేసామంటే ఆడిషన్స్లో పంపించాం, ఆన్లైన్లో ఒక చిన్న పోస్ట్ చేసేసి అవుట్ ఆఫ్ అయినా పర్వాలేదు రాకేష్ నేను డిస్కస్ చేసుకున్నాను, ఇది దొరికేటట్లేదు, బౌండరీస్ దాటుదాము, నన్ను నాకు ఒక- ఒక టూ మంత్స్ టైం ఇవ్వు అన్నట్టుగా నేను టైం తీసేసుకుని వెళ్ళాను. సో ఆ ప్రాసెస్లో ఒక చిన్న ఆడిషన్స్లో వినోద్ చేసి పంపించాను. వినోద్ పంపించిన తర్వాత వినోద్ ఇంకా అంతకుముందు ఏం చేసాడు ఇవన్నీ ఆలోచించుకోకుండా నేను విజువలైజ్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. సో ఈ అబ్బాయి హీరో, ఇతను ఇలా ఏ- ఎలా చేస్తుంటాడు, అలా ఎలా చేస్తాడు, ఇలా ఎలా చేస్తాడు అని నేను విజువలైజ్ చేసుకొని సో తన్ని ఓకే చేసుకోవాలి.
యా, వినోద్ గారు, ఆ, హాయ్ అండి.
హాయ్ హాయ్ విజయ్.
ఆ, నా పేరు శివలో కూడా టూ థౌసండ్ టెన్లో వచ్చింది నా పేరు శివ. సో దాంట్లో మీ character and negative character, so teenage character అది అప్పుడే ఆ, చాలా ఇంపాక్ట్ చూపించారు ఆ క్యారెక్టర్ ద్వారా. సో అంటే అంతా ఊసరవెల్లి టైప్లో చూపించారు కదా, అంటే ఒక్కొక్క ప్రాసెస్ లేయర్స్ చాలా ఉంటాయి.
అవును.
సో ఒక ఫ్యామిలీ గొడవలు ఉంటాయి, బయట అప్పులు చేసి ఉంటాయి, సంథింగ్ గ్యాంబ్లింగ్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
డెఫినెట్
సో అన్ని వేస్ మీరు చూపించారు. సో అట్లా ప్రిపేర్.
యాహ్! డెఫినిట్‌గా చాలా వేరియేషన్స్ ఉన్నాయి ఈ క్యారెక్టర్‌లో అండ్ చాలా లేయర్స్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయి. సో, ఆహ్, మేము ఒక టూ మంత్స్ రిహర్సల్ చేసాము చేసామండి. సో, అది చాలా హెల్ప్ అయింది. ఆహ్, I mean we went to the location also. లొకేషన్‌కెళ్ళి ఆ కాస్ట్యూమ్ ఏసుకొని అక్కడ స్కిన్ ఆహ్, సీన్ మళ్ళీ ఆహ్, స్టేజ్ చేసి ఆహ్, we rehearsed like that.
బాగా పాపులర్ అయిన ఒక డ్యా డ్యాన్స్ ఉంది.
అవును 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 సార్, అవును సార్,
సో ఏంటి, ఈ సినిమాలో రాయలసీమ బ్యాక్డ్రాప్ తీసుకున్నారా ఏంటి?
అలా ఏం లేదు సార్, అలా ఏం లేదు సార్. అంటే నాకు ఈ సినిమాలో నేనేమనుకున్నానంటే ఏం చెప్పినా కానీ జిమికిల కోసం చెప్పొద్దు, అది ట్రూ ఎమోషన్ లాగే ట్రై చేద్దాం అనేది ఉద్దేశంతో అనుకున్నాను సార్. సో అతను నేను యూట్యూబ్ చూస్తున్న ప్రాసెస్లో ఇక్కడ ఈ విలేజ్ సీక్వెన్స్లో ఒక ఫోక్ సాంగ్ అయితే సెట్ అవుద్ది, ఈ ఫోక్ సాంగ్ ఒకటి పడాలి ఆ, అన్న టోన్ వచ్చింది. సో ఏ ఆర్ట్ ఫామ్ని చూజ్ చేసుకుందామని ట్రై చేస్తున్నప్పుడు అతను చెక్క భజన చాలా ఫేమస్ రాయలసీమ బ్యాక్గ్రౌండ్. సో ఈ ఇతన్ని అప్రోచ్ అయితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో తను అప్రోచ్ అయ్యాను. సో బేసిక్గా ట్యూన్ కూడా తనే హెల్ప్ చేశాడు ఆ point of view. So
Thank you, all the best.
Keshav.
ఆ, రాకేష్ గారు రాకేష్ గారు నా లీడ్ యాక్టర్గా సినిమాలో చేయడం ఈజీయా, లేదంటే అక్కడ రెమ్యునరేషన్ తీసుకొని ప్రొడ్యూస్ చేయడం కష్టమా?
యాక్చువల్లీ సార్, ప్రొడ్యూసింగ్ అయితే నేను ఎంజాయ్ చేస్తాను సార్. ఫస్ట్ పాయింట్, అందరూ చాలా టఫ్ అనుకుంటారు కానీ స్టార్టింగ్లో నేను చేసిన ఎవరికి చెప్పదు చాలా టఫ్ అనిపించింది ఫస్ట్ సినిమా కాబట్టి. ఛాలెంజింగ్ డెఫినెట్గా ఉంటుంది సార్. పొద్దున్న లేచినప్పటి నుంచి ఆ మెసేజ్లు వస్తూ ఉంటే మనకు భయం వేస్తూ ఉంటుంది. బట్ తర్వాత తర్వాత అలవాటు అయిపోద్ది. సో నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను. అండ్ నాకేంటంటే చాలా చాలా సపోర్టివ్ మంచి టీం ఉంది. సో ఇప్పుడు నా దగ్గర సొల్యూషన్ లేకపోయినా కూడా ఒక
వినోద్ వినోద్
హలో అండి.
మీ పర్ఫార్మెన్స్ ఆ ప్రమోషనల్ వీడియోలోనే చూసాము, అదిరిపోయింది అసలు.
Thank you.
Oscar level చేశారు.
Thank you. Thank you.
అయితే ఇప్పుడు తెలుగు సినిమా అంటే మీరు డైలాగ్స్ అవి ఎట్లా రాసుకున్నారు? ఆ యాక్సెంట్ రావాలి కదా కరెక్ట్గా, దానికి ప్రాక్టీస్ అది ఎట్లా చేశారు?
అవునవును. అవునవును. ఆహ్, షూ ఆహ్, షూటింగ్‌కి ముందు ఒక త్రీ మంత్స్ నేను ఆహ్, తెలుగు క్లాసిక్ ఆహ్, క్లాస్‌కెళ్ళాము. So, after that one and half months full నాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆహ్, but we we actually tried to do dubbing also అండి. But ఆహ్, after a point of time we realized ఆహ్, ఈ క్యారెక్టర్‌కి ఆహ్, how much ever perfect I could be, there could be point five percent mistake వచ్చినా కూడా then the audience will be taken, you know, the connection will be cut the audio from the character. So we decided, uh, no, I, I would not uh, dub in this film. Let a Telugu uh, guy dub అని డెసిషన్ తీసుకున్నాం.
అనుష గారు, సో అంటే మీరు ట్రైలర్ చూసుకుంటే మీ పర్ఫార్మెన్స్ మాత్రం అల్టిమేట్ ఉందని చెప్పాలి. ఎందుకంటే we have seen him ఎలా చేస్తారు ఏంటి అన్నది, తనని కాంపిటేట్ చేయడం అన్నదే little biggest task for you. అందులోనూ రీజనల్ ఉమెన్ క్యారెక్టర్ ప్లే చేయడం కూడా ఒక వన్ ఆఫ్ the task. అంటే మీకు ఏది ఛాలెంజింగ్గా అనిపించింది త్రూ అవుట్ పేక మేడలు, acting with him or doing that role?
ఆహ్, చాలా ఇంట్రెస్టింగ్ క్వెషన్ అండి. ఆహ్, అది అంటే like because he is a really really good actor, అది నాకు చాలా హెల్ప్ అయింది actually. It actually motivated me and this thing because he gave all everything. Like it was so easier, it's really easy when opposite ఉన్న యాక్టర్ అంత బాగా చేస్తుంటే మేము కూడా ఇన్స్పైర్ అయిపోతాము. సో కాంపిటీషన్ కన్నా నాకు అది చాలా ఇన్స్పిరేషన్గా నేను తీసుకున్నాను. And both was very, I mean, inspiration at the same inspire inspiring at the same time challenging అని అనొచ్చు.
వినోద్ గారు, ఇక్కడ. నా పేరు రాజా, ఐడ్రీమ్ మీడియా నుంచి.
ఓకే.
ఆ, మీ క్యూఆర్ కోడ్ స్కాన్ అనేది చాలా సక్సెస్ఫుల్ అయింది.
అవును.
అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, మీరు తెలుగు రీజన్ నుంచి రాలేదు.
అవును.
ఇక్కడ రెండు సినిమా కొన్ని సినిమాలు చేశారు, ఫస్ట్ టైం హీరోగా చేస్తున్నారు.
అవునవును.
మీరు మీడియా ముందుకు వచ్చి అది అడిగింది ప్రమోషనల్ స్టంట్ అయినా ఆడియన్స్ చాలా జెన్యున్ లవ్ చూపించారు. కొన్ని లక్షల మంది స్కాన్ చేశారు, ఇంత రీచ్ వచ్చింది.
అవునవును.
సో తెలుగు ఆడియన్స్ లవ్ మీకు ఎలా అనిపించింది?
నాకు షాక్ అండి. యాక్చువల్లీ నేను ఆహ్, ఇది ఆహ్, I I didn't know this this will become huge hit. ఆహ్, but ఒక కొత్త కాన్సెప్ట్ ఓకే చేద్దామని చేసాము. బట్ నాకు ఆహ్, ఆహ్, I got so many calls అండి. <chuckles> So many calls I wanted to send. I was I I became it was emotional for me. You know it was so actually thank you thank you so much for all those calls and మీ సపోర్ట్‌కి. ఆహ్, the same support you know after after from this day I am deleting all this Q R code. So <chuckles> me support next direct theatre కౌంటర్‌కెళ్ళి ఇచ్చేయండి. Thank you.